ఫైర్ సేఫ్టీ వారోత్సవాల ముగింపు సందర్భంగా మాదాపూర్ హైటెక్ సిటీలోని నాలెడ్జి సిటీ సత్వా బిల్డింగ్ లోని మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఫైర్ సర్వీసెస్ డీజీ నాగిరెడ్డి హాజరయ్యారు. అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ఉపయోగించే పరికరాలు, ఫైర్ ఇంజిన్ వాహనాలను అధికారులతో కలిసి నాగిరెడ్డి పరిశీలించారు. 18 అంతస్తుల వరకు చేరుకునే 54 మీటర్ల స్కై లిఫ్ట్ ను పనితీరును పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. డీజీ నాగిరెడ్డి మాట్లాడుతూ ప్రతి హైరైజ్ అపార్ట్మెంట్లలో పంప్ హౌస్ ఉంటుందని, దాని ద్వారా ఎటువంటి ఫైర్ సంఘటన జరిగినప్పటికీ వెంటనే స్పందిస్తారు. ప్రతి బిల్డింగ్ లో స్మోక్ డిటెక్టివ్ ఉంటుంది. అలారం రాగానే వెంటనే ఫైర్ కు సంబంధించినటువంటి కంట్రోల్ రూమ్ కు సమాచారం చేరుతుంది. హైదరాబాద్ మొత్తం కూడా 6,000కు పైగా హై రైజ్ అపార్ట్మెంట్స్ కు ఈ పర్మిషన్ ఇచ్చాం.
పోలీసులు ఏమో గన్నులు అవి తెప్పిస్తారు, కత్తెరలు. ఎంత వెయిట్?